మండల పరిధిలోని ప్రతి గ్రామ పంచాయతీలో వార్డుల వారీగా ప్రదర్శనకు ఉంచిన ఓటర్ లిస్టుల్లో ఏమైనా అభిప్రాయాలు, అబ్జెక్షన్లు ఉంటే తెలపాలని DPO దేవకీదేవి అన్నారు. ఈ మేరకు siddipet జిల్లా నంగునూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆయా పార్టీల నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి అభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు. మండల పరిధిలోని అన్ని గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డులపై వార్డుల వారీగా ఓటర్ లిస్టులను ప్రదర్శనకు ఉంచడం జరిగిందని అన్నారు.
ఈరోజు నంగునూరు మండలంలో పొలిటికల్ పార్టీ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ ఓటర్ లిస్ట్ అనేది తేదీ 13వ తారీఖు నాడు మేము గ్రామ పంచాయతీ ప్రతి గ్రామ పంచాయతీ జిల్లాలో ఉన్న 471 గ్రామ పంచాయతీ నందు మేము గ్రామ పంచాయతీ ఓటర్ లిస్టు పబ్లిష్ చేయబడింది. ఈ పబ్లిష్ చేసిన ఓటర్ లిస్టు పైన ఏమైనా అభిప్రాయాలు ఉండొచ్చో, ఏమైనా అభిప్రాయాలు కానీ, లేకపోతే ఓటర్లను మార్పిడి చేయడం కానీ, లేకపోతే ఒక వార్డులో ఉన్న వాళ్ళు ఇంకొక వార్డులో పడితే ఏదైనా అభ్యంతరాలు ఉన్న చేత మండల పరిషత్తులో ఆ మండల అభివృద్ధి అధికారికి అభ్యంతరాలు ఉంటే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ అప్లికేషన్ పెట్టుకున్న దాని ప్రకారము అది సవివరంగా తను ఎంపీడీఓ గారు వెరిఫై చేసుకున్న తర్వాత ఆ కన్సర్న్ వార్డు మెంబర్ వార్డులోకి వాళ్ళ ఓటర్ను పంపించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రజలందరూ కూడా వారి యొక్క ఓటర్ లిస్టు గ్రామ పంచాయతీ ఉన్నది కాబట్టి వారి యొక్క ఓటర్ ఏ వార్డులో ఉన్నది అనేది చూసుకోగలరని మేము జిల్లా నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. దానిలో భాగంగా ఏంటంటే ఈరోజు నంగునూరు మండలంలో పొలిటికల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు 19వ తారీఖు నాడు మేము నిన్న 18వ తారీఖు నాడు జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసినాము పొలిటికల్ పార్టీ మీటింగ్. ఈరోజు నంగునూరు మండలంలో అంటే అన్ని 23 మండలాలలో మండలాభివృద్ధి అధికారుల సమక్షంలో పొలిటికల్ పార్టీ మీటింగ్స్ అనేది ఏర్పాటు చేయబడింది. దీంట్లో అందరూ కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా వివిధ పార్టీల నుంచి ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొన్నారు. వారికి కూడా ఈ ఓటర్ లిస్ట్ మీద అభిప్రాయాలు ఏమైనా ఉంటే కూడా తెలియజేయాలనేది కూడా వాళ్ళకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినది.